రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to eraithutelugu YouTube channel. ఈ వీడియోలో పూతలో వచ్చేటువంటి తామర పురుగు వల్ల కలిగే నష్టం అనేది చాలా వరకు ఎక్కువ మొత్తంలో రైతుకు దిగుబడి కాడ కనిపిస్తూ ఉంటుంది. పూతలో ఉన్నటువంటి రసాన్ని పీల్చడం వల్ల పూతనే మనకు పిందెగా మారక ముందే పూత మొత్తం రాలిపోవడం వల్ల రైతుకు దిగుబడి కాడ నష్టం ఎక్కువ కలుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతులకు ప్రధానంగా ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఈ నవంబర్ డిసెంబర్ నెలలో మనకు చాలా రకాల సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. మేజర్గా మనకు కొమ్మకుళ్ళు అని చెప్పి పురుగు సమస్య అనేది బీభత్సంగా ఇప్పుడు రైతులకైతే ఎక్కువ నష్టం కలిగిస్తూ ఉన్నాయి. కొంతమంది రైతులు కొన్ని మందులు వాడినప్పుడు కూడా ఆ మందులు పనిచేయకపోయినా కూడా మరొక మందు తెచ్చి వాడుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు ఎంతో కొంత దిగుబడి రాకపోతే అని చెప్పి ఏదో ఒక మందు తెచ్చి మనం వాడుతూ ఉన్నాం. కాబట్టి ఈ పూత టైంలో మాత్రం జాగ్రత్తగా మీరు సరైన మందులు ఎంచుకొని సరైన కంపెనీ వాడుకుంటే మాత్రం ప్రధానంగా ఉన్నటువంటి ఈ నల్ల తామర పురుగును నివారించుకోవచ్చు. దీనివల్ల కలిగే నష్టం ఈ పూతలో రసాన్ని పీల్చడమే కాకుండా మనకు చిన్న చిన్న కాయలపైన కూడా మనకు రసాన్ని పీల్చడం వల్ల కాయ సైజు రాకపోవడం వల్ల కూడా రైతు నష్టం కలిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మరొకటి ఏదైతే మనకి నవంబర్ నెలలో కొంచెం మొక్కలు అనేవి మంచి మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకు వచ్చే ఈ కొత్త ఇగుర్ల పైన రసాన్ని పీలుస్తూ ఉంటుంది. దాని ద్వారా కూడా మనకు రాగి తడ లెక్క, బెల్లం కర్ర లెక్క, దాంతోపాటు వచ్చే ఎగురు మొత్తం మాడిపోవడం, ఇలాంటి సందర్భాలు ఏర్పడినప్పుడు చాలా వరకు రైతులు వచ్చేసి ఎలాంటి మందులు వాడాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఇవన్నిటి కూడా మరి పరిష్కారంగా ఎలాంటి మందు వాడుకోవాలి అనే దాని గురించి చెప్తాను. అందులో మనకు మేజర్గా ఈ నల్ల తామర పురుగు వాడే మందులు వచ్చేసి గ్రాసియా, సిన్వా, ఎక్స్పోనస్, మనకు యూపీఎల్ కంపెనీలో కొత్తగా వచ్చిన మందు ఫిజిట్ అండి. ఈ టెక్నికల్స్ కూడా మనకు వేరే కంపెనీలో కూడా అందుబాటులో అయితే ఉంటాయి. వీటిలో కలిపే కాంబినేషన్ మందు గురించి చూసినట్లయితే మనకు అల్టిమాస్ ఒకటి, జంప్ ఒకటి, అక్టర్ లిక్విడ్, టాటా కంపెనీ హంక్ అండి. ఈ మందులను కూడా మనం కలిపి వాడుకోవాలి. మరి ఏ మందు కలిపి వాడడం వల్ల ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. వీడియోస్ ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు కూడా వీడియో ఉపయోగపడుతుంది మాత్రం షేర్ చేయండి. మనకు లైక్ చేసిన వెంటనే యూట్యూబ్లో కొత్తగా హైప్ అని ఒకటి వస్తూ ఉంటుంది కామెంట్ బాక్స్ పక్క పొన్న హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. ఈ మేజర్గానైతే మనకు వాడే మందులు వచ్చేసి ఈ గ్రాసియా, సిన్వా, ఎక్స్పోనస్, ఫిజిట్ అని చెప్పి ఇతర రకాల మందులు అయితే వాడుతా ఉన్నాం. మరి ఇప్పటి వాతావరణానికి ఎలాంటి మందు వాడాలి, వాటిని కలపడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనేది మనం చూసినట్లయితే మీకు మొదటగా చెప్పినటువంటి ఈ గ్రాసియా అనేది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మనకు కాయతులచి పురుగును అదేవిధంగా ట్రిప్స్ను కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడతా ఉంటుంది. మొక్క కూడా మనకు మెత్తనగా నీట్గా కూడా వస్తూ ఉంటుంది. దీనిలో ఉన్న టెక్నిక్ మనకు ఫ్లూక్సా మెటామెటికల్ 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 160 ml అయితే వాడుకోవాలి. దీనిలో మనకు సమస్యను తగ్గట్టే మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఏ మందులు వాడితే ఆ మందు కమిషన్ కలిపి వాడకండి. తద్వారా నీకు రైతుకైతే నష్టమే జరుగుతుంది కానీ లాభం అయితే జరగదు. దీనిలో కనుక మీరు చూసినట్లయితే టాటా కంపెనీలో హంక్ అని ఒకటి ఉంటుంది. హంక్ ఉంటే మీరు తీసుకోవచ్చు, లేదనుకుంటే మరొకటి మనకు స్వాల్ కంపెనీలో అల్టిమాస్ అండి.
దీనిలో టెక్నికల్ వచ్చేసి మనకు అస్పెట్ అనేది ఉంటుంది. హంకులో కనుక చూస్తే మనకు 95% అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు 97% అయితే ఉంటుంది. ఇంకొక 2% ఎక్కువ ఉంటుంది ఇందులో. ఇది వచ్చేసి మనకు ఎకరానికి 300 గ్రాములు అయితే వాడుకోవాలి. ఈ ఉన్నటువంటి గ్రాసియా మరియు అల్టిమాస్ కావచ్చు, హంకు కావచ్చు, మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది ఈ విధంగా వాడుకుంటే మాత్రం ప్రధానంగా మనకు ఏదైతే రసం పీల్చే పురుగులు అయితే ఏవైతే ఉన్నాయో తామర పురుగును మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. దాంతోపాటు చాలా వరకు ఆకుల యొక్క వెనుక భాగాన ఉన్నటువంటి రసం పీల్చే పురుగులు ఏవైతే తామర పురుగు ఉందో దాన్ని కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఈ అల్టిమాస్ అనేది కొంచెం బాగా పనిచేస్తుందని చెప్పి చాలా మంది రైతులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా రైతులు నేను చెప్పిన విధంగా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం గ్రాసియా వాడేటప్పుడు కంపల్సరీ ఈ అల్టిమాస్ కావచ్చు, లేకపోతే హంకు కావచ్చు వాడుకోవచ్చు. ప్రధానంగా ఇవి రెండు వాడడం వల్ల మాత్రం మీకు పై ముడతను టోటల్ కంట్రోల్ చేసుకోవచ్చు, పూతల నల్లిని కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఈ వెనక సైడ్ మనకు ఉన్నటువంటి రాగి తడిని కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కాబట్టి రైతులు వాడాలనుకుంటే మాత్రం ఈ కాంబినేషన్ వాడుకోవచ్చు. అయితే మరి ఇక్కడ మీకు గ్రాసియా ఒకవేళ అందుబాటులో లేనట్లయితే సేమ్ టెక్నికల్ మనకు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా అని ఉంటుందండి. ఈ షిన్వా మరియు గ్రాసియా కూడా రెండు సేమ్ టెక్నికలే, కాకపోతే కంపెనీ వేరు. ఇది మన ట్రాక్టర్ బ్రాండ్, అది గోద్రేజ్ వాళ్ళది. ఇందులో కూడా మనకు ఫ్లూక్సా మెటమే టెక్నికలే ఉంటుంది. ఇది కూడా మనకు 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఎకరానికి వచ్చేసి 160 ml అయితే వాడుకోవాలి. దీనిలో కూడా మీరు కాంబినేషన్ ఇది వాడుకోవచ్చు. ఏదైనా ఒక మందు గ్రాసియా ఉంటే గ్రాసియా తీసుకోండి, షిన్వా ఉంటే షిన్వా తీసుకోండి. దీనిలో మాత్రం కంపల్సరీ మీరు అల్టిమాస్ కానీ, ఇందులో కూడా మీకు టాటా కంపెనీలో ఉన్నటువంటి అంకు ఉంటే అంకు తీసుకోవచ్చు, లేదనుకుంటే అల్టిమాస్ కూడా తీసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా కూడా తీసుకొని వాడుకోండి. ఈ ప్రధానమైన సమస్య పూతలని తామర పురుగును కూడా మీరు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్గా మొక్క కూడా మీకు నీట్గా వస్తుంది. ఎందుకంటే మనకు అస్పెట్ అనేది ఇందులో గ్రాన్యూల్స్ రూపంలో అయితే ఉంటుంది కాబట్టి గ్రాన్యూల్స్ రూపంలో ప్రతి ఒక్క మందు కూడా చూడండి ఎంత నానబెట్టుకుంటే అంత మంచిగా పనిచేస్తాయి. కాబట్టి గంట ముందు నీటిలో నానబెట్టుకుని కనుక వాడుకున్నట్లయితే మొక్క కూడా మనకు నీట్గా మెద్దనగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఈ వేలు చెప్పిన విధంగా అయితే వాడుకోండి. ఇకపోతే మరి మరొకటి మనకు ఈ పూతల తామర పురుగు వాడే మందు ఎక్స్పోనస్ అండి. ఈ ఎక్స్పోనస్ కూడా మనకు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మనకు దాదాపు ఎక్కువ మొత్తంలో రైతులు ఇదే వాడుతూ ఉంటారు, ఎక్స్పోనస్ అనేది వాడుతూ ఉంటారు. ఇందులో ఉన్న టెక్నికల్ మనకు బ్రోఫ్లెన్ నీల్ ఐడియా అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఎకరానికి 34 ml వాడుకోవాలి. ఇది చూస్తే చిన్నగా ఉంటుంది బుడ్డి. మరి దీనిలో కనుక ఇప్పటి వాతావరణ పరిస్థితికి ఎలాంటి మందు వాడాలని చూస్తున్నట్లయితే మనకు బేర్ కంపెనీలో జంప్ అండి. ఈ జంపులో మనకు పిప్రోల్ టెక్నాలజీ మనకు ఉంటుంది. ఇది మనకు 80% అయితే ఉంటుంది. ఇది కూడా మనకు గ్రానైట్స్ రూపంలో అయితే ఉంటుంది. మరి ఎకరానికి వచ్చేసి జంపును వచ్చేసి ఒక 40 గ్రాములు వాడుకుంటే సరిపోతుంది. ప్రధానంగా ఆకుల యొక్క వెనక భాగాన రాగి తడ లెక్క బెల్లం కలక కనిపిస్తుందో దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలంటే ట్రిప్స్ వల్ల వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఇలాంటి మందులు మనం వాడుకోవాలి అందులో కాంబినేషన్లో. కాబట్టి ఎవరైనా రైతులు వాడుకోవాలనుకుంటే ఈ ఎక్స్పనస్ కాంబినేషన్లో జంపు వాడుకోండి. ఒకవేళ మీ ఏరియాకు జంపు అందుబాటులో లేకపోతే మరి వచ్చేసి మరొకటి కోరమండల్ వాళ్ళది అక్టారా లిక్విడ్ అంటాం. థైమెథాక్సిమ్ వచ్చేసి మనం 30% అయితే ఉంటుంది. ఒకవేళ మీకు అందుబాటులో జంపు లేకపోతే నెక్స్ట్ దీన్ని తీసుకోవచ్చు. ఇది ఎకరానికి వచ్చేసి 250 ml వాడుకోవాలి. దీని కాంబినేషన్లో మీకు ఎక్స్పోనస్ అనేది వాడుకోవచ్చు. ఇందులో కూడా మీకు ఎక్స్పోనస్ అందుబాటులో లేనట్లయితే యూపీఎల్ కంపెనీలోనే మనకు సేమ్ ఎక్స్పోనస్ టెక్నికలే, ఇది మనకు వచ్చేసి సేమ్ టెక్నికల్, కంపెనీ వేరు. యూపీఎల్ కంపెనీలో ఫిజిట్, ఇది కూడా మనకు మార్కెట్లో రీసెంట్గా లాంచ్ అయింది. ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోవచ్చు. ఎక్స్పోనస్లో కూడా సేమ్ టెక్నికల్, ఇందులో కూడా సేమ్ టెక్నికల్. ఈ రెండు బుడ్లు కూడా మనకు ఒకే విధంగా ఉంటాయి, మీరు చూడవచ్చు. అది కూడా ఇది చూడండి, ఎక్స్పోనస్ మరియు ఫిజిట్ అనేది సేమ్, రెండు కూడా సేమ్ ఒకే విధంగా ఉంటాయి. ఇవి రెండు కూడా సేమ్ టెక్నికల్, బ్రోఫెన్ ఇలాడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది మనకు ఎస్సీ రూపంలో ఉంటుంది. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం. కాబట్టి రైతులకు ఎక్కువ మొత్తంలో మీకు తామర పురుగు సమస్య ఉన్నట్లయితే ఈ పూతల పురుగు కావచ్చు, అదేవిధంగా మీరు చూడండి ఎక్కువగా ఆకుల యొక్క వెనుక భాగాన గుడ్లు పెట్టుకుంటూ రసాన్ని పీల్చుకుంటూ రాగి తడ లెక్క బెల్లం కర్ర లెక్క రావడానికి కారణం వచ్చేసి మేజర్గా అయితే ఇవే రెండు. కాబట్టి వీటిని కంట్రోల్లో పెట్టుకోవాలంటే ట్రిప్స్ సంబంధించిన మందు వాడుకుంటూ ఇదే విధంగా గ్రాసే కావచ్చు, సిన్వా కావచ్చు, ఎక్స్పోనస్ కావచ్చు, ఫిజిట్ కావచ్చు, ఈ మందులు కనుక మీరు వాడుకుంటే ఈ ప్రధానమైన సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఏది అందుబాటులో ఉంటే తీసుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ సంవత్సరం వచ్చేసి మిరప పంట తగ్గినప్పటికీ కూడా ఉన్నటువంటి ఎవరైతే రైతులు మిరప పంట ప్రధానంగా ఇప్పుడు పండిస్తున్నారో మీరు కొంచెం జాగ్రత్తగా మంచి మంచి మందులు కాంబినేషన్లో ఉండడం సమస్యను తగ్గట్టు వాడుకుంటే మాత్రం ఈ సంవత్సరం మరి మార్కెట్లో కొద్దిగా రేటు ఉంది కాబట్టి ఈ రేటు వల్ల నీకు కొద్దిగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా సమస్యను తగ్గట్టు మందులు వాడుకోండి. ఏ మందులు పడితే ఆ మందులు వాడకండి. ఉన్నటువంటి సమస్య ఏంటో తెలుసుకొని వాడుకుంటే కనుక మీకు పెట్టుబడి తగ్గుతుంది, ఉన్నటువంటి సమస్య కంట్రోల్ చేసుకోవచ్చు. దాని ద్వారా నీకు మొక్క కూడా ఆరోగ్యంగా నీట్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది. లేనిపోని మందులు వాడడం వల్ల కూడా మనకు మొక్క స్ట్రెస్ గురవుతుంది, దాని యొక్క రోగనిరోధక శక్తి తగ్గుతుంది. కాబట్టి ఇంకా లేనిపోని సమస్యలు వస్తాయి తప్ప ఉన్నటువంటి సమస్య మాత్రం కంట్రోల్ కాదు. కాబట్టి రైతులు జాగ్రత్తగా సమస్య తగ్గట్టు, ఎందుకంటే మనం కొంతమంది రైతులు నేను చూస్తున్నాను, పక్క పంట రైతు ఒక మందు వాడితే ఈ రైతు కూడా అదే మందు వాడుతూ ఉన్నాడు. మరి ఆ రైతుకు వేరే సమస్య ఉండవచ్చు, ఆయనకు ఉన్న సమస్యకు ఆ మందు వాడుకున్నాడు, ఆ సమస్య నేరు లేకపోవచ్చు. ఆ మందును వాడడం వల్ల ఏమవుతుంది, సమస్య కంట్రోల్ కాకపోవడంతో మరికొన్ని సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి రైతులు జాగ్రత్తగా మన పంటలో ఉన్నటువంటి సమస్య ఏంటి దానికి తగ్గట్టు కనుక మీరు మందులు వాడుకుంటే మీకు పెట్టుబడి అనేది తగ్గుతుంది, మొక్క కూడా మనకు ఆరోగ్యంగా నీట్గా ఉంటుంది, మీరు దిగుబడి వైపు మొగ్గు చూపే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్లో మాత్రం రేటు పెరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా దిగుబడి పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. కొంచెం న్యూట్రియన్స్ అని చెప్పి పూత మందులు అని చెప్పి వాడుకుంటూ కొంచెం నల్లి సమస్య మందులు వాడుకోండి. ఎప్పటికీ ఊకే దోమ మందులు కూడా వాడాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో కూడా మనకు పోషకాల సంబంధించిన మందులు అయితే ప్రథమ ద్వితీయ పోషకాల సంబంధించిన మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. ఆ మందులు వాడుకుంటే కూడా మనకు ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పూత రావడంతో పాటు కాదండి, పూతను కూడా మనం నిలుపుకోవాలి, పిందెను కూడా మనం కాయగా మార్చుకోవాలి. కాబట్టి రైతు జాగ్రత్తగా ప్రతి ఒక్క పిందెను కూడా కాయగా మారాలంటే ఎలాంటి మందులు వాడాలి అనే దాని గురించి తెలుసుకుంటూ కనుక వాడుకున్నట్లయితే రైతు నష్టపోకుండా ఈ సంవత్సరం కొంచెం రేటు ఉంది కాబట్టి దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా మందులు వాడుకోండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో ఇంకేమైనా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.